మా ప్రభుత్వం వచ్చి 17వ తారీఖు 100 రోజులు పూర్తవుతుంది. 100 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉంది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అమలు చేసిన మహిళలకు 500 రూపాయలకు సిలిండర్ ఇనిషియేట్ చేసినాం. ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కూడా ఉత్తర్వులు ఇచ్చినాం. హాస్పిటల్స్లో ఎన్రోల్మెంట్ జరుగుతూ ఉంది స్కీమ్లో. ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నాం. ఇంకో 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ ఇచ్చినాం, కొన్ని ఇవ్వబోతా ఉన్నాం. telangana లో స్వేచ్ఛాయుతమైన ప్రజా పరిపాలన కొనసాగుతుందని హామీ ఇచ్చినాం. స్వేచ్ఛగా అపోజిషన్ పార్టీలు సైతం తమ కార్యక్రమాలు ఎటువంటి నిర్బంధం లేకుండా చేసుకుంటున్నారు. ధర్నాలు చేసేటోళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎటువంటి నిర్బంధం లేదు. ఇక్కడ mahabubnagarలో కూడా ఈ 100 రోజుల్లో చాలా కార్యక్రమాలకు పునాది పడ్డది. ముఖ్యంగా mahabubnagar జిల్లాను, నియోజకవర్గాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలి. మన విద్యార్థులకు నాణ్యమైన విద్యను లోకల్గానే అందించాలని ఒక సంకల్పంతో చాలా విషయాల్లో మేము పునాది వేసుకున్నాం. ఇప్పుడు 100 రోజుల్లో, 100 రోజులు చాలా తక్కువ సమయం ఒక పరిపాలనలో, కానీ భవిష్యత్తు కోసం ఈ 100 రోజుల్లో మీ ఎమ్మెల్యేగా నేను, మా ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకొని సరైన పంతాలోనే పోతున్నాం. మొదటగా మన పాలమూరు యూనివర్సిటీకి దేశవ్యాప్తంగా ఖ్యాతి తీసుకురావడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకుపోవడానికి 100 కోట్ల రూపాయలను మన రూసా నిధుల కింద శాంక్షన్ చేయించుకున్నాం. అది చాలా పెద్ద అచీవ్మెంట్. అలాగే ఏటా 10,000 మంది విద్యార్థులు mahabubnagar నుంచి బయటికి పోయి ఇంజనీరింగ్, మిగతా మెడిసిన్ కోర్సులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజు, తర్వాత ఒక లా కాలేజు పెట్టాలని చెప్పి ప్రపోజల్ పెట్టి ముఖ్యమంత్రి గారితో ఓకే చేయించుకున్నాం. mahabubnagar సభలో ప్రకటించేది ఉండే, కానీ కోడ్ వస్తుందని చెప్పి ఆయన ప్రకటించలేదు. 100% కోడ్ ఎన్నికైన తర్వాత వారం 10 రోజుల్లో వీటికి సంబంధించిన అధికారికమైన ఉత్తర్వులు వస్తాయి. ఆల్రెడీ ఇనిషియేషన్ చేసిండ్రు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు యూనివర్సిటీకి లెటర్ రాసి ఏఐసిటికి అప్లై చేసుకోవాలి, కావాల్సినవన్నీ చేయమని చెప్పి ఆల్రెడీ అధికారికంగా ఇంటర్నల్ కమ్యూనికేషన్లో నోట్ ఇచ్చిండు. అది మీకు ఇస్తా ఫోటోకాపీ. అలాగే మహబూబ్ నగర్ను స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా చేస్తామని చెప్పి మేము మాట ఇచ్చినాం. 100 రోజుల్లోనే telangana లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో స్కిల్ డెవలప్మెంట్ సెంటరు మనం మహబూబ్ నగర్లో పెట్టుకుంటున్నాం. దానికి అనుమతులు వచ్చినాయి. స్థలం కూడా టెంపరీగా చూస్తూ ఉన్నాం. ఇంకొక 3 వారాలలో లేదా 4 వారాలలో మహబూబ్ నగర్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ అవుతుంది. మొదలు ప్రైవేట్ భవనంలో స్టార్ట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఒక మంచి భవనాన్ని నగరం నడిబొడ్డున దాన్ని కేటాయించబోతా ఉన్నాం. 2-3 స్థలాలు ఐడెంటిఫై చేసినాం. కలెక్టర్ గారికి గవర్నమెంట్కు పర్మిషన్స్ కోసం లెటర్ రాసి శాంక్షన్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొత్తం mahabubnagar చుట్టుముట్టలో ఉన్న ప్రతి ఒక్క చదువుకునే విద్యార్థి కూడా బయటి ప్రపంచంలో ఉద్యోగం చేయడానికి వెళ్తున్నప్పుడు అన్ని విధాలుగా వాళ్ళను సుశిక్షితులను చేసి వాళ్ళకు కావాల్సిన ట్రైనింగ్ను వాళ్ళకి ఇప్పించి బయట పోటీ ప్రపంచంలో నిలదొక్కుకొని ఉద్యోగాలు చేసుకునే విధంగా మేమందరం కూడా వారికి ఆ స్కిల్ ట్రైనింగ్ చేసే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే ఎన్నో ఏండ్ల నుంచి మహబూబ్ నగర్లో ఒక కోరిక, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, శ్మశాన వాటికకు సరిగ్గా స్థలం కేటాయించలేదు అని చెప్పి అడిగారు. కాబట్టి స్పెషల్ ఫోకస్ తీసుకొని ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడి మౌలాలి గుట్ట దగ్గర 5 ఎకరాలు మైనార్టీ సోదరులకు, 5 ఎకరాలు హిందువులకు, 5 ఎకరాలు క్రిస్టియన్లకు కేటాయించి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దానికి అప్రోచ్ రోడ్డు ఒక 3 కిలోమీటర్ల రోడ్డు అవసరం ఉంటుంది రెండు వైపుల నుంచి సిటీకి, ఎనుగొండ వైపు నుంచి ఒకటి, తిమ్మసానిపల్లి దగ్గర నుంచి ఇంకొకటి, 2 రోడ్లు కూడా ఆ గుట్టకు వచ్చేటట్టుగా చేసి 2 వాహనాలను కూడా నేను ఎస్డిఎఫ్ నుంచి ఇస్తున్నా. అవి పెట్టినాము. ఈ కోడ్ అయిపోయిన లోపల మనకు ఆ వాహనాలు కూడా సిద్ధంగా ఉంటాయి. భవిష్యత్తులో ఇంకా ఎకరాలు కావాలన్నా కూడా అక్కడ స్పేస్ ఉంది. ఇక మనకు ఎక్కడ సమాధి చేయాలి, ఎక్కడ పూడ్చాలి అనే బాధ లేకుండా వచ్చే 20-25 సంవత్సరాలకు శాశ్వతమైన పరిష్కారం మనము వెతికినాం.
అలాగే ఉర్దూ గారి కోసం ఎన్నో ఏళ్ళ నుంచి తిప్పలు పడతా ఉన్నా. ఇక్కడ పక్కనే టిన్ షెడ్ ఉండే, దాన్ని 5 అంతస్తుల భవనం చేస్తున్నాము. 15 కోట్ల రూపాయల ఎస్టిమేట్ తోటి 5 ఫ్లోర్లతోటి మన మైనార్టీ సోదరులు హజ్జుకు పోవడానికి ఉన్న ఏర్పాట్లు, అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల కోసం కానీ, లైబ్రరీ కోసం కానీ, లేదు బయటి ప్రాంతాల నుంచి వస్తే అక్కడ సేద తీరడానికి రూమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక మాస్టర్ ప్లాన్ తోటి 5 అంతస్తుల భవనాన్ని నిర్మాణం చేసుకోవడానికి 15 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు సమ్మతం చెప్పిండ్రు. అలాగే షాదీఖానా ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందువుల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా 2-3 స్థలాలు ఉన్నాయి, కానీ మైనార్టీస్కు లేవు. కాబట్టి ఒక షాదీఖానా వాళ్ళకి పేద మైనార్టీలు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అనుకూలంగా ఒకటి నిర్మాణం చేయాలని డిమాండ్ ఉండే. గత ప్రభుత్వాలు ఏవి కూడా వాటిని పట్టించుకోలే. కానీ మేము వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి 25 కోట్ల రూపాయలు దానికి ఇవ్వాలని చెప్పినాము. వాళ్ళు శాంక్షన్ చేసిండ్రు. ఒక 2-3 లొకేషన్స్ కలెక్టర్ గారు ఐడెంటిఫై చేస్తారు. అది పట్టణంలోనే ఉంటుంది, ఎక్కడో ఊరికి విశేషినట్టు ఉండదు. ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే పేరు కోసమో పేపర్లో రాయొచ్చనీకనే యెన్నం శ్రీనివాసరెడ్డి చేయడు. ఆ కార్యక్రమం చేయడం వల్ల ప్రజలకు ఉపయోగపడాలా, ప్రజలు దాన్ని అందుబాటులో ఉంచి ప్రజలు దాన్ని వాడుకోవాలన్నదే ఉంటుంది తప్ప అలవి కాని ప్రామిసులు చేసి కాగితాలు చూపించి మర్చిపోవడం అనేది మా ప్రభుత్వానికి అలవాటు లేదు, నాకు అలవాటు లేదు. అందుకే కాంక్రీట్ ప్లాన్ తోటి ఆ సమ్మతి తీసుకున్న తర్వాతే ఇది కలెక్టర్ గారు అఫీషియల్గా రాసిన నోటు, దాన్ని కాపీ చేసి మేము ఇస్తా, అంటే సంతకం లేకుండా. తర్వాత వృత్తి విద్య, సాంకేతిక విద్యకు మన mahabubnagar పిల్లలకు మంచి విద్యను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మనకున్న 2 ఐటీఐ కాలేజీలకు ఒక్కొక్క కాలేజీకు 3.87 క్రోర్స్ శాంక్షన్ చేయించి వాళ్ళ ల్యాబ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంప్రూవ్ చేసుకోవడానికి 2 కాలేజీలకు 3.87 క్రోర్స్ ఒక్కొక్కటి, అంటే 7.75 క్రోర్స్ మంజూరు చేసినాం. టెండర్ కూడా చేసిండ్రు. ఈ కోడ్ అయిపోయినాక కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. దాని కాగితం ఇది. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనకు వచ్చింది. దాంతోపాటు 20 కోట్ల రూపాయలు ఆ సెంటర్ కట్టుకోవడానికి కూడా మన బహిరంగ సభలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినరు, కానీ ప్రెస్ దాన్ని క్యాచ్ చేయలే. Skill development centre national academy of కన్స్ట్రక్షన్లో ఉన్న నిధుల నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను mahabubnagar నడిబొడ్డున కట్టబోతా ఉన్నాం. 20 కోట్ల రూపాయలు దానికి కేటాయించింది మంత్రి గారు. దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ కూడా తయారవుతూ ఉంది.
తర్వాత మహబూబ్ నగర్లో డ్రైనేజ్ పరిస్థితి ఎట్లుందో అందరికీ తెలుసు. అమృత్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం 30% షేర్ రాష్ట్ర ప్రభుత్వము, 70% షేర్ కేంద్ర ప్రభుత్వం. ఈ సెంట్రల్ స్కీమ్స్ పూర్తిగా ఉపయోగించుకోవడంలో బీఆర్ఎస్ ప్రభుత్వము విఫలమైపోయింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి ఎక్కడెక్కడైతే మ్యాచింగ్ గ్రాంటు రాష్ట్రం ఇవ్వాలనో వాటన్నిటిని కూడా మేము తూచా తప్పకుండా ఇస్తాం. కేంద్రం నుంచి వచ్చే ప్రతి రూపాయిని కూడా తీసుకొచ్చి సద్వినియోగం చేస్తాం. ఆ క్రమంలో భాగంగానే డ్రైనేజ్ వ్యవస్థకు, ఎస్టీపీకి డ్రైనేజ్ నెట్వర్క్ కోసం 216 కోట్ల రూపాయలు దాని టెండర్ లేదు, టెండర్ లేదు, ఇప్పుడు టెండర్ అయిపోయింది, రెడీగా ఉన్నది. అవి కాగితాల మీద ఉన్నాయి, గ్రౌండింగ్ అవుతుంది. 266 క్రోర్స్ కానీ వచ్చేది 216 క్రోర్స్. ఆ టెండర్ అయిపోయింది. యాక్చువల్గా పాత నామ్స్ ప్రకారంగా అది ఎలిజిబుల్ కాదు. మళ్ళీ దాన్ని రీప్రాసెసింగ్ చేసి మళ్ళీ పంపించి టెండరింగ్కి పెట్టించి ఆ టెండర్ కూడా అయిపోయింది. Sewerage treatment, sewerage network, interception and diversion structures 266.8 crores. పాతవి చాలా ఉన్నాయి పేకమేడలు, అది చేస్తాం ఇది చేస్తామని, కానీ గ్రౌండ్ కావాలి కదా, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ రావాలి, టెండర్ ప్రక్రియ పూర్తి కావాలి, కాంట్రాక్టర్ ఎన్నుకోబడాలి, కాంట్రాక్టర్ భూమి పూజ చేయాలి, కాంట్రాక్టర్కు నిధులు ఇవ్వాలి, తర్వాత కన్స్ట్రక్షన్ అవుతుంది. మాటలు చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని చేతల్లోకి తీసుకురావడం చాలా కష్టం. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పని చేయబోతా ఉంది, చేస్తుంది. ఎలక్ట్రిసిటీది కూడా mahabubnagar పట్టణంలో గృహజ్యోతి కనెక్షన్ ఎలిజిబిలిటీ కోసం మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, ఎలక్ట్రిసిటీ సిబ్బంది కావచ్చు, mahabubnagar రూరల్ మండలంలో 24,000 మంది డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఉంటే 14,000 మంది ఎలిజిబుల్ అయ్యారు. రఫ్ ఫిగర్ చెప్తున్నా నేను. దాంట్లో ప్రూఫ్స్ ఉన్న వాళ్ళు 10,000 మంది. సో ఆ 10,000 మందికి mahabubnagar మండలంలో రేపు ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత జీరో బిల్ వస్తుంది. వాళ్లకు మేము ఇచ్చిన గ్యారంటీ అమలవుతుంది. హన్వాడ మండలంలో 10,000 హౌస్ హోల్డ్స్ ఉంటే 9,300 ఎలిజిబుల్ ఉన్నాయి. దాంట్లో డాక్యుమెంటేషన్ పూర్తిగా అయి శాంక్షన్ అయినాయి దాదాపు 7,000. ఈ 7,000 ఇండ్లకు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వచ్చే మీటర్ బిల్ ఏదైతే ఉంటుందో అది జీరో బిల్ వస్తుంది. మున్సిపాలిటీ విషయానికి వస్తే డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఇప్పుడు మున్సిపాలిటీలో 71,000 డొమెస్టిక్ కన్జ్యూమర్స్ ఉన్నారు. దాంట్లో ప్రజాపాలనలో అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు 23,000 మంది ఇస్తే, దాంట్లో మన అధికారులు ఇప్పటివరకు చేసిన తనిఖీల్లో 14,662 మంది ఎలిజిబుల్ అని తేలింది. ఇంకా కొంతమందికి అప్లోడ్ చేసేది ఉంది. ఎలిజిబుల్ కన్జ్యూమర్ ప్రతి ఒక్కరికి కూడా గృహజ్యోతి స్కీము మా ప్రభుత్వం ఇయ్యనీకి సిద్ధంగా ఉంది. అది ఆ ఇంటి వాళ్ళని కూడా నేను కోరుతా ఉన్నా, ఒకవేళ మీకు 200 యూనిట్ల కంటే లోపల వస్తే మీరు వెళ్ళి మున్సిపాలిటీలోనో ఎలక్ట్రిసిటీ దగ్గరనో మీ డాక్యుమెంట్స్, కాగితాలు, పాత బిల్లులు ఇస్తే వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు. ఇవన్నీ చేసుకున్న తర్వాత రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి కోడ్ తీసేసిన తర్వాత మీకు కూడా జీరో బిల్ వస్తుంది. మీరేం అధైర్యపడాల్సిన పని లేదు. ఈ ఒక్క నెల ఓపిక పడితే మిగతా రాష్ట్రంలో మిగతా ప్లేసెస్లో ఎట్లయితే జీరో బిల్స్ వస్తున్నాయో మనకు కూడా అదే వస్తుంది. కేవలం మనకి ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందుకు మనం సకాలంలో ప్రక్రియ పూర్తి చేయలేకపోతా ఉన్నాం. పోర్టల్ ఈ mahabubnagar జిల్లాకు క్లోజ్ చేసింది. ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ఆదేశాల ప్రకారంగా ఏదైతే అధికారులు అప్లోడ్ చేయాలనో వీళ్ళకి యాక్సెస్ డినై చేసినారు. అందుకోసం మనకు జీరో బిల్ రావట్లే. ఇది కోడ్ వచ్చింది, మనం ఏం చేయలేం కాబట్టి ఒక నెల రోజులు ఓపిక పడితే ఆ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత మిగతా జిల్లాల్లో ఎట్లయితే జీరో బిల్ వస్తుందో ఇక్కడ కూడా అదే ప్రక్రియ మొదలవుతుంది.
సబ్స్టేషన్స్ అన్నీ చెప్పాను.
ఇంకొకటి,
ఫ్యూచర్లో యూనివర్సిటీలో.
ఇప్పుడు మనము మాలాంటి వాళ్ళ పని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడం, భవిష్యత్ అవసరాల కోసం ఏమేమి చేయాలి అని చేయడం. నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కరెంటు కొరత తీవ్రంగా ఉంది, ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయంటే దానికి పరిష్కారం ఏంది అని విద్యుత్ అధికారులను అడిగినప్పుడు సబ్స్టేషన్స్ కావాలి సార్ అంటే ఆ రోజు ఎస్వీఎస్ దగ్గర ఒకటి, పాలకొండ దగ్గర ఒకటి సబ్స్టేషన్ల కోసం ల్యాండ్స్ కబ్జాలో ఉంటే విడిపించి వాటిని విద్యుత్ శాఖకు అందజేయడం జరిగింది. ఈరోజు అక్కడ సబ్స్టేషన్లు ఉన్నాయి. ఆ ఏరియాలో కరెంటు రెగ్యులేట్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అలాట్ చేస్తా అన్న ల్యాండ్లనే కబ్జా పెట్టి దాని సబ్స్టేషన్ పక్కన పడేసారు. వాళ్ళకు ఆడ భూమి కళ్ళలో మెదులుతుంది కానీ ఆ భూమి సబ్స్టేషన్ వస్తే ఎన్ని వేల ఇండ్లలో వెలుతుర్లు వస్తాయన్న ఆలోచన వాళ్ళకి లేకుండే. అందుకే ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ దగ్గర ఏదైతే అలాట్ అవుతుందో దాన్ని కబ్జా నుంచి విముక్తి చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అలాగే మొత్తం రేపు పాలమూరు యూనివర్సిటీ పెద్దగా కాబోతా ఉంది. యూనివర్సిటీ అధికారులను ఒప్పించి యూనివర్సిటీలోనే ఒక 33/11 kV సబ్స్టేషన్ను ఇవ్వడానికి యూనివర్సిటీని ఒప్పిస్తూ ఉన్నాం. దాంతో ఆ చుట్టుముట్టు ప్రాంతాల్లో వీరన్నపేట దాకా ఆ సబ్స్టేషన్ ఉపయోగించుకొని నాణ్యమైన విద్యుత్ వస్తుంది మనకు. బండమీదపల్లి, వీరన్నపేట, ఆ చుట్టుముట్టు mahabubnagar మండలంలో గ్రామాలు కూడా వస్తాయి. అలాగే హన్వాడ మండలంలో కూడా పెద్దార్పల్లిలో, బుద్ధారంలో ప్రభుత్వ జాగం చూసి అక్కడ 33 kV సబ్స్టేషన్ను పెట్టనీకే కూడా నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చిన. మా ఉద్దేశం అంతా ఒకటే, ప్రభుత్వ భూములలో ప్రభుత్వానికి సంబంధించిన పనులు జరగాలి. వాటిని కబ్జా ఎవ్వరు చేసినా ఊరుకునేది లేదు. ఆ కబ్జా నుంచి బయటికి తీసుకొస్తాం ల్యాండ్.
University substation.
అదే తర్వాత రేపు చాలా పెద్ద పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి ఈ mahabubnagar చుట్టుముట్టు ప్రాంతాల్లో, ఈ జిల్లాలో. వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మొదలే అధికారులకు అడిగి ప్లాన్స్, ఎస్టిమేట్స్ తయారు చేపించి ప్రభుత్వం దగ్గరికి పంపే బాధ్యత ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రజాప్రతినిధిగా మాది ఉంటుంది. ఆ బాధ్యతను మేము సక్రమంగా నెరవేరుస్తున్నాం. ఖచ్చితంగా 20-25 సంవత్సరాల వరకు ఏమేం కావాలనో అవన్నీ కూడా ప్రభుత్వానికి అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ మొదటి 100 రోజుల్లో మాకు చేతనైనంతగా ప్రజల అవసరాలను తీర్చే ప్రయత్నం చేసినాం. ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రజలకు ఇక్కడనే క్యాంప్ ఆఫీసులో అందుబాటులో ఉంటున్నా. hyderabad కి వెళ్తే కేవలం అధికారులతో శాంక్షన్ చేయించుకోవడానికి సెక్రటేరియట్ పోవడం తప్ప నాకంటూ నాకు వేరే ఏం పనేం లేదు. ఇంకా ఉంటే ఇక్కడ ఉంటా ప్రజలతోటి, లేదా గ్రామాలలో ఉంటా, లేదా hyderabad కు పోతే సెక్రటేరియట్ అసెంబ్లీ తప్ప ఇంకో దగ్గర ఉండ నేను. గెలిపించినందుకు, ప్రేమతో నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా నా పనితనం ఉంటుంది. ఇంకోటి దయచేసి, అంటే మళ్ళీ దీన్నే హెడ్లైన్ చేయకండి దయచేసి, మీ అందరు కూడా చెప్తా ఉన్నా, ఈ భూముల పంచాయతీలు, ట్రాన్స్ఫర్లు, ఉద్యోగాల కోసం నా దగ్గరికి రాకండి. ఎమ్మెల్యే పని అది కాదు. అంటే దీన్ని హెడ్లైన్ చేయకండి, సైడ్ లైన్లో రాయండి. నేను కేవలం ప్రజా సమస్యలు తీర్చనీకే రోడ్ల కోసము, డ్రైనేజ్ కోసము, విద్యా వ్యవస్థ కోసము, కాలేజీల కోసము, పరిశ్రమల స్థాపన కోసము, అధికారులు ఏమైనా తప్పు చేస్తుంటే వాళ్ళని సరిదిద్దడం కోసము, దీనికోసం ఎమ్మెల్యే ఉన్నాడు. ఉద్యోగాలు వచ్చేవి ప్రభుత్వం ఇస్తుంది, ఎమ్మెల్యే ఉద్యోగం ఇయ్యడు. కాబట్టి మీ అందరికీ వర్తిస్తుంది అది. దయచేసి నా దగ్గరికి భూముల పంచాయతీలకో ఉద్యోగాల కోసమో రాకండి. నా పని కాదు, నా పని గివి ఇప్పుడు చెప్పిన పని. దాన్ని నేను సిన్సియర్గా అమలు చేస్తా, ఎటువంటి ప్రయత్న లోపం ఉండదు. నా 100 రోజుల ఈ పరిపాలన, మా ప్రభుత్వ పరిపాలనకు మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు మనస్ఫూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తున్నందుకు, ఏవైనా లోటుపాట్లు ఉంటే నా దగ్గర వచ్చి చెప్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మీకు ఒకటి రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నా, మీరు ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు గుంపులో చెప్పకండి దయచేసి.
ఎక్కదు. ఫ్రీ టైం మార్నింగో ఈవినింగో రండి, ఛాయ్ తాగుకుంటా ఎక్కడ ఏ సమస్య ఉంది ఏందనేది మళ్ళీ మనం డిస్కస్ చేసుకుందాం. ఏం చేస్తున్నారు కొందరు మిత్రులు, వందల మంది ఉంటే వచ్చి ఏదేదో చెప్తాడో ఏడెక్కుతుంది. హ్యూమన్ మైండ్కి అట్లా ఎక్కదు. ప్రశాంత వాతావరణంలో మీరు చెప్తే అది మైండ్లో కూర్చుంటుంది. కాబట్టి దయచేసి నేను ఉన్నది ప్రజా సమస్యల పరిష్కారం చేయనీకి మాత్రమే. ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇబ్బందులున్నా, లేదా ప్రభుత్వం నుంచి ఏమైనా తప్పులు జరుగుతున్నా మా దృష్టికి తీసుకురండి, దాన్ని సరిచేసే ప్రయత్నం నేను చేస్తాను. Thank you. ఇదేంది విషయం?
మనమే పిలిచినాం అందరు.
ఇంతకుముందు సీఎం వస్తే అందరు గృహ నిర్బంధం, మీ మీడియా మిత్రులను కూడా కొంతమంది గృహ నిర్బంధం చేసేది. ఇగో మా ప్రభాకర్ అయితే రెగ్యులర్ ఏమంటారు ఇంటర్వ్యూ లాగానే వస్తే పోయి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి. ఇక ఊరికి ఎందుకురా నాయనా అని టీవీలో స్క్రోలింగ్ నాయన పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. ఎందుకు వచ్చిన బాధ నాయన, ఇక వచ్చేసిన అంటుండే. ఇక అటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అట్లా లేకుండా సీఎం గారు వస్తే మేమే అందరినీ పిలుచుకొచ్చి సీఎం గారిని కల్పిస్తున్నాం. మన ప్రజా సంఘాల వాళ్ళను, కుల సంఘాలను, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళని, సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ వీళ్ళందరినీ మేమే పిలిచినాం. మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి సీఎం గారితో టైం ఇప్పించి చేసినాం. అంటే ప్రజాస్వామ్యం అంటే ఇట్లుంటుంది.
సార్, మొన్న ప్రజాపాలనలో ముఖ్యమంత్రి గారు వచ్చిన రూట్లలో
సీజన్స్లలో ఏమైనా చేసుకుంటే దాంట్లో మనం ఇంటర్ఫీర్ కాకూడదు. మనకు అడగను కూడా అడగరు వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కూడా కాదు. సీఎం వచ్చినా, పిఎం వచ్చినా, రాష్ట్రపతి వచ్చినా వాళ్ళ ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు చేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మనం ఓర్చుకోవాలి అంతే.
ఆ ఒక్క అర్ధ గంట బంద్ చేసిర్రేమో.
సార్, ఓల్డ్ పాలమూరు బ్రిడ్జి దగ్గర అంటే కల్వర్ట్ ఉంది కదా సార్, అనేక యాక్సిడెంట్స్ అయితే లాస్ట్ మంత్ ఒక యువకుడు చనిపోయాడు.
నేను అది నేషనల్ హైవే వాళ్ళ కిందకి వస్తుంది అది చెప్పినాను, వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా.
వరుసగా యాక్సిడెంట్లు అవుతున్నాయి.
సార్ అక్కడ డిమార్ట్ అని కడుతున్నారు.
వాళ్ళు
అది ఇంతకుముందు గ్రీన్ బెల్ట్ అన్నారు, మరి జనానికంతా గ్రీన్ బెల్ట్ అన్నారు, డిమార్ట్ గ్రీన్ బెల్ట్ వర్తించదా సార్?
నాకు కాగితాలు ఇవ్వండి. నేను
ఆ లైన్ అంతా గ్రీన్ బెల్ట్ అని చాలా ఇల్లు కొనడానికి పోతే లోన్ రావని అన్నారు.
ఒక్కటబ్బా, మీరు జర్నలిస్టులు కదా, మీరు ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయాలి. మనం ఉట్టిగా మాట చెప్పుడు కాదు. ఇక నేను మాట చెప్తా, నాకు కాగితం దే అంటాడు అధికారి. మరి ఆ కాగితం వెతుక్కుంటే నేను పోలేను కదా. మీరు ఆ పని చేసి నాకు కాగితం ఇవ్వండి. మీరు ఏ కాగితం ఇచ్చినా కూడా నేను కన్సర్న్ అథారిటీ దగ్గర నేనే తీసుకుపోతాను. చట్టవిరుద్ధంగా ఏ పని కూడా చేయడానికి మేము సిద్ధంగా లేము, చెయ్యం. కాకపోతే మీ డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఇవ్వాలి నాకు.
గత ప్రభుత్వంలో ప్రారంభించిన బడ్జెట్ టూరిజం ఒకటి ప్రభుత్వ scheme sir, private sir?
Search committee వేయండి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఎవరిస్తా అని చెప్పిండ్రు, జీవోలు వచ్చినాయా, ఏమొచ్చినాయి తీసియండి. మేము వెతికితే ఏడ కనబడలే ఆ డబ్బులు, ట్రేస్ కూడా లేదు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా మేము జీవోలతో సహా వస్తాయి.
అన్నీ డాక్యుమెంట్.
ముఖ్యమంత్రి గారి నోటి మాట, మేము చెప్పిన నోటి మాట. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది అన్నాం, ఇదిగో ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వీసీకి రాసిర్రు ఏమని? Government desires to establish an engineering and law college in Palamuru university. Principal secretary రాసింది. అంటే నేను చెప్పింది అక్కడ పోయినట్టే కదా. Therefore you are requested to send the necessary proposals along with financial implications, staff details, infrastructure with recurring and non recurring expenditure as per the AICTE BCI rules and regulation to the government at the earliest for further course of action. ఎవరు రాసిండ్రు ఇది? Principal secretary education. ఇంతకుముందు ఏం చేసారు? ఎలక్షన్ ముందు ఒక కాగితం తెచ్చి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది అని చెప్పి మొత్తం స్కూల్ పిల్లలందరినీ తీసుకొచ్చి ఎండలు నిలబెట్టారు వేల మంది. ఇప్పుడు మేమేం చేస్తున్నాము? ఇగో ఇది మేము చేసిన పని, ఇది మేము బొబ్బలు పెట్టలే, అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని సీఎం గారిని ఎడ్యుకేషన్ సెక్రటరీని కన్విన్స్ చేసుకొని యూనివర్సిటీలో కన్విన్స్ చేసుకొని తెచ్చినాము. దాని ప్రూఫ్ ఇది. పనితనం ఇట్లుండాలే కానీ నోటికి ఏదొస్తే చేస్తా అని చెప్పి ప్రజలను మోసం చేసే పద్ధతిలో ఉండకూడదు. లేదు అంటే బడ్జెట్ లేదు, చేయలేదని చెప్పాలి. ఏమంటే కొడతారా తిడతారా పబ్లిక్ వెయిట్ చేస్తారు. అంటే ఆ మభ్యపెట్టి ప్రలోభ పెట్టే సర్కార్ పోయింది. ఇక వాళ్ళందరూ జైళ్ళకే పోతారు ఒకరొక్కరు తర్వాత. మీరు చూస్తున్నారు. నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు చెప్పి అయ్యా మా శక్తి గింతుంది గిది చేస్తాం అని చెప్పే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము కానీ మా ముఖ్యమంత్రి కానీ దీని మీదనే ఉన్నారు. మీకు కూడా ఉంటేనే మీ అందరికి ఇండ్లు ఇస్తామని నేను చెప్పా. అర్హులకు ఖచ్చితంగా వస్తుందని చెప్తా. దీంట్లో అర్హులు కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ 3 3 4 4 ఇండ్లు ఉన్న వాళ్ళకి ఎందుకు ఆ ఇల్లు? పేద జర్నలిస్టుకు ఆదుకోనికి ఈ స్కీమ్. ఆల్రెడీ ఇండ్లు ఉన్న వాళ్ళకి మళ్ళీ డబుల్ బెడ్రూమ్లు ఎందుకు? మనం కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా. నేను నా ఊర్లో రైతు బంధు వస్తే వద్దని చెప్పిన వస్తలేదు నాకు. మా బ్రదరు అమెరికా ఎన్ఆర్ఐ వద్దని చెప్పిండు. అంటే ఎవరికి వాళ్ళు మనం సమాజం కోసం మన వంతు ఏం చేయాలని మనం ఆలోచించుకోవాలి. అప్పుడే మనం ప్రజా జీవితంలో ప్రజల సమస్యలకు మన జర్నలిస్ట్ అన్నా ప్రభుత్వ ఉద్యోగి అయినా రాజకీయ నాయకుడైనా కొన్ని విలువలు పాటించాలి. మనమే ఆ విలువలను వదిలేసి ప్రపంచమంతా పాటించాలని మనం రాతలు రాస్తే తప్పవుతుంది. ఫస్ట్ మనం పాటించాలి, తర్వాత ఇతరులు పాటించాలని చెప్పి రాయాలి. మాకు వర్తిస్తుంది, మీకు వర్తిస్తుంది. కొందరు నచ్చకపోవచ్చు నేను ఇట్లా చెప్పేది, కానీ ఇది వాస్తవం.
ప్రభుత్వ ఉద్యోగస్తుల టీచర్ల పిల్లలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది గత ప్రభుత్వంలో.
అవును అవును, నేను అనేది జరుగుతున్నాం, అన్నీ జరుగుతున్నాయి.
దానిపైన ఎంక్వైరీ ఇచ్చారని చెప్పి.
అదే అంటున్నా, మీరు అర్హులకు ఇవ్వాలి, దానికి గైడ్ లైన్స్ ఉన్నాయి. మన కలెక్టర్ గారి దగ్గర నుంచి తెప్పించినాం, 15-16 గైడ్ లైన్స్ ఉన్నాయి. అది ఎవరైనా సరే, మీరైనా నేనైనా ప్రభుత్వమైనా సీఎం ఇంట్లో పనిచేసే వాళ్ళకైనా ఆ గైడ్ లైన్ వర్తించాలి.
కొన్ని స్పెషల్ కేటగిరీలు ఉంటే ఆ కేటగిరీస్ ఏమనేది స్పోర్ట్స్ మెన్లు ఉంటారు, స్పెషల్ కేటగిరీ, ప్రైజ్ విన్నింగ్ వాళ్ళు ఉంటారు, పోలీస్ మెడల్ తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్పెషల్ కేటగిరీలోకి వస్తారు. ఆ స్పెషల్ కేటగిరీ ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి. మిగతా అంతా కూడా ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం చేస్తే ఏ ఇబ్బంది ఉండదు, మాకే ఇబ్బంది ఉండదు. నేను ఒక్కరికి నా దగ్గర ఉన్నాడని ఇస్తే 100 మంది అడుగుతారు నాకు ఇయ్యని. అదే రూల్ ప్రకారం పోతే నన్ను ఎవరు అడుగుతారు? నువ్వు రూల్లో ఫిట్ అయితే నీకు వస్తుంది అబ్బా అంటావు.
Election appeal, election appeal, election appeal.
ఇంకోటి, గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు కోట్ల రూపాయలు వేసే ప్రభుత్వ భూములు కుల సంఘాలకు, 18 కుల సంఘాలకు ఒక నామ్స్ ప్రకారం కాకుండా ప్రొవిజనింగ్ ఇచ్చి కోట్ల రూపాయలు లక్ష భూములు కట్టబెట్టారు. దానిపైన మీరు విచారణ చేస్తారు. ఎందుకంటే అక్కడ 1000 గజాలు ఇస్తే 2000 గజాలు ఆక్యుపై చేసుకున్నారు. చాలామంది ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. దానిపైన మనం విచారణ చేస్తారు. ఎందుకంటే చాలా కోట్ల రూపాయలు విలువైన భూములు.
ఒకటి, ఇప్పుడు కుల సంఘాలకు ఇచ్చింది ఎవరి ఇండివిజువల్ పేరు మీద కాదు, ఆ కుల సంఘం భవనం నిర్మాణం చేయనీకే దాన్ని నేను స్వాగతిస్తా. కాకపోతే ఆ కుల సంఘాలకు ఇచ్చినప్పుడు ఏం నామ్స్ తోటి ఇచ్చిండ్రు, ఎంత ఇచ్చిండ్రు, అది పక్కా అమలయ్యేటట్టుగా. మీరు అన్నట్టు 1000 గజాలు ఇస్తే 1000 గజాలనే కట్టుకోవాలి, 2000 గజాలు, ఆ 1000 గజాలు ఇంకోరికి ఇస్తాం కదా. కాబట్టి అది కలెక్టర్ గారి దృష్టిలో ఉంది, వాళ్ళు కూడా ఒక్కొక్కటి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఎన్ని ఉన్నాయంటే ఎంక్వైరీకే కొన్ని వందల మందిని పెట్టాల్సి వస్తుంది రాష్ట్రంలో, గట్ట తయారైంది పరిస్థితి. కాబట్టి నిజాలన్నీ కూడా నిలకడ మీద తెలుతాయి. తప్పు చేసిన ఎవ్వరు కూడా చట్ట ప్రకారంగా వదిలిపెట్టేది లేదు. పర్సనల్గా ఏం లేదు మాకు. చట్టాన్ని అతిక్రమిస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
సార్, శ్మశాన వాటికలు అన్ని వర్గాలకు 5-5 ఎకర్స్ అన్నారు.
ఏరియాలో అక్కడ ఇస్తున్నాం, అక్కడ ఇంకా ల్యాండ్ ఉంది.
ఓకే.
దాన్ని బట్టి మనం ఫ్యూచర్
పద్మావతి కాలనీ కూడా డ్రైవర్.
ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్తే అదొక మెసేజ్ పోతుంది కదా.
అవసరాలకి అంటే దీంట్లో ఎట్లుంటుందంటే మనం జనాభా నిష్పత్తి ఒకటి, నిజంగా కొన్ని కమ్యూనిటీస్ 100% పూడుస్తాయి,
లేవు.
వాళ్ళకు మనం చూసుకోవాల్సిందే. అక్కడ జనాభా కాదు, వాళ్ళ ఆచారాలను దృష్టి పెట్టుకొని మనం చేయాలి. ఇప్పుడు హిందువులల్లా అందరం జయం, చాలామంది కాలుస్తారు.
కాలుస్తారు.
క్రిస్టియన్స్లలో ముస్లిమ్స్లల్లా
అంటే ఈ మధ్య లేదు సార్, చిన్న రిక్వెస్ట్. ఈ మధ్యలో స్థలాలు లేకనే కాలుస్తున్నారు సార్, అది మీరు గమనించారు.
అదొకే. అది ఇప్పుడు హైందవ సంస్కృతిలో కొన్ని కులాలు కాలుస్తాయి, కొన్ని కులాలు పొడుస్తాయి.
స్థలాలు లేక వాళ్ళకి కొన్ని మాత్రమే కాలుస్తారు.
లేలే, చాలామంది కాలుస్తారు, చాలామంది పొడుస్తారు.
ఇప్పుడు జనరల్గా అందరు కాలుస్తున్నారు స్థలాలు లేక.
కాబట్టి అందరు చాలామంది కాలుస్తారు. అది ఎందుకు అవి కాలుస్తున్నారు? మా తాత నుంచి వచ్చిన ఆచారం, మనం చేసింది కాదు కదా.
అవును, చెప్పు.
అయితే క్రిస్టియన్ వర్గంలో, మైనార్టీ వర్గాల్లో అందరూ పొడుస్తారు.
బోనస్ వాళ్ళందరూ.
కాబట్టి అక్కడ మీరు జనాభా ప్రకారం ఇవ్వాలంటే లాజిక్ ఉండదు.
మిగతా వాళ్ళకి ఎక్కువ ఉంది, ఆల్రెడీ ఉన్నాయి చాలా, వీళ్ళకి ఏం లేవు.
ఎక్కడ అవసరం ఉంటే నా దృష్టికి వస్తే చేస్తాం. ఇప్పుడు దీంట్లో మనకు ఇక్కడ ఇవ్వద్దు అక్కడ ఇవ్వద్దు అని లేదు. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎక్కడ డిమాండ్ ఉంది, ఏ వర్గాల డిమాండ్ ఏ ఏరియాకు ఉందో అక్కడ ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకి అలాట్ చేస్తాం. ఓకే.
రవాణా శాఖ రోడ్స్ కూడా వేస్తాం కాబట్టి ఎంత దూరం పెద్ద దూరం అయినా
అప్పీల్
ఎంత దూరమైనా రోడ్స్ వేపిస్తా నేను, బోర్వెల్ పెట్టిస్తా, వాటర్ కనెక్షన్ ఇప్పిస్తా, షెడ్ ఏర్పాటు చేయిస్తా, ప్రార్థనలకో పూజలకో షెడ్ ఏర్పాటు చేయిస్తా. అభివృద్ధి అనేది రూపాయి మనం ఖర్చు పెడితే ఆ రూపాయి ప్రజలకు చెందాలి. షోకుల కోసం నేను ఖర్చు పెట్టా, ఎవరైనా ఖర్చు పెట్టినా కూడా వద్దని చెప్తా.
సార్ ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కూడా నిక్కచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా చాలామంది ఇప్పటికే ఎంక్వైరీలో వణుకు పుడుతుంది.
ఎంపీ అభ్యర్థి
ఇది నిక్కచ్చితంగా మొత్తం జెన్యున్గా ఉన్న వాళ్ళకి చేయండి. మా తరఫున కూడా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నా, నేను కలెక్టర్ గారితో చెప్పిన, మీరు ఆ గైడ్ లైన్స్ తీసుకొని నిర్ణయం తీసుకోండి.
లేని వాళ్ళకి
అందరినీ తీసుకొని ఒక డబ్బాలు వేస్తాం, దాంట్లోకి లాటరీలో ఎవరికి వస్తే వాళ్ళది.
అది చేయండి సార్.
ఇక నా
అంటే రానోళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నా సార్, రానోళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నా
వాళ్ళకు కూడా
ఆల్రెడీ పెట్టుకున్నారు జనాలు,
పెట్టుకుంటే మా పేపర్లో చింపేసి పెట్టేసి
లేదు లిస్ట్ ఉంది ఆల్రెడీ ఎంఆర్ఎస్లో ఉంది.
మళ్ళీ పెట్టుకో, మళ్ళీ పెట్టు. ఇప్పుడు ఒకటి దీంట్లో 2-3 రకాలు ఉంటాయి.
రానోళ్ళు అడగాలి అదే జర్నలిస్ట్
కామన్ పబ్లిక్ది వేరు, జర్నలిస్టుల కోసం చేసేది మీకు ఎంత ల్యాండ్ అలాట్ అయింది, ఎన్ని ప్లాట్లు అవుతాయి, ఎంతమందికి ఇవ్వాలి, అర్హులు ఎవరు.
డబుల్ డబుల్ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
అరే మా ఇయ్యబ్బా లిస్ట్ ఇయ్యబ్బా.
ఇస్తా సార్, ఉన్నాయి.
మనం ఎలక్షన్ తర్వాత సపరేట్గా మీరు కలిసి మీరు పేరు చేయండి.
ఇప్పుడు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా దగ్గర డాక్యుమెంటేషన్ తోటి రండి ఎవరైనా.
ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా.
ఇక మీరే డాక్యుమెంట్ లేకుండా ఉట్టిగా ఉట్టిగా చెప్తే ఎట్లా అవుతుంది?
100% డాక్యుమెంట్ తోటి వస్తారు.
రండి, అక్కడనే నీ ముందే రాస్తా ఎంక్వైరీకి కలెక్టర్ గారికి.
మీరు అన్నట్టుగా నిక్కచ్చితంగా ఎంక్వైరీ చేయండి, తర్వాత డిప్పు ద్వారా కూడా అందరికీ న్యాయం చేయండి.
ఎంపీ ఎలక్షన్స్ అప్పీల్ చేయండి, పబ్లిక్ గ్రీవెన్స్.
మీరు అనుకున్న సిస్టమే అందరికీ న్యాయం జరుగుతుంది సార్. మీరు అనుకున్న సిస్టమే న్యాయం జరుగుతుంది సార్. డిప్పు ద్వారా ఇస్తే అందరికీ జెన్యున్గా వస్తుంది సార్.
అంతే. నాకెందుకబ్బా, నువ్వు దగ్గర.
Audio Jungle.